శంకరాభరణం నది ఒడ్డున రాజ చందీ కోట రాజా
కోట రామ చంద్రావరణము నడి ఒడ్డున రాజచందీ కోట
చంది కోట చెంచమలేలురా సూరసింహురాజు.
జావరేలు రా రాజా చందీ కోట చంజావరేలు రా సూరసింగు రాజా
సూర్యసింహురాజు కొడుకు అంటే విక సూరులకు వెరుక రాజా.
అబు సూర్యులకు సూరసింగురావు సుతుండు ఉంటే సూరులకు రామ.
పున్నమి నాటి చంద్రుడా పేరైనా సంగ్ల రాజప్ప,
చంద్రుడా పేరైనా రాజప్ప
నీ పేరే బగిడిచ్చ నీ పెద్ద కొడుకైనా,
నీ పేరే పొగిడించా నీ పెద్ద కొడుకైనా,
నీ పెద్ద కొడుకైనా శ్రీనివాసులు వైతేనా,
నీ పెద్ద కొడుకైనా శ్రీనివాసులు వైతేనా,
రాగి కానుకలిచ్చినడా రచ్చానా బొగిడించ,
రాగి కానుకలిచ్చాడు రచ్చానా పొగిడించా,
వెండి కానుకలిచ్చినడా వేడుకతో బొగిడించ,
కానుకలిచ్చాడు వేడుకతో పొగిడించా.
పబ్బాల పండగలకు రావయ్య, పబ్బాలకు రావయ్యా,
పబ్బాలకు రావయ్యా, పబ్బాలకు రావయ్యా,
ఏ పాలాటి బండెక్కి జలకమాడమన్నాడా,
జాలాటి బండెక్కి జలకమాడయ్యా,
దండాన వస్త్రాలు కట్టి చూడమన్నాడా,
దండాన వస్త్రాలు కట్టి చూడమన్నాడు,
ఆ పెట్టెల్లో సొమ్ములు పెట్టి చూడమన్నాడా,
పెట్టెల్లో సొమ్ములు పెట్టి చూడమన్నాడు,
నట్టింటో కూర్చొని భోంచేసి పొమ్మనను,
నట్టింట్లో కూర్చొని భోంచేసి పోవయ్యా,
ఇల్లిడిచి నువ్వు పోతే ఇల్లు చిన్న పోయినాది,
ఇల్లిడిచి నువ్వు పోగా ఇల్లు చిన్నపోయినాది,
రాజప్ప వైతేన నీ పేరే బొగిడించా,
రాజప్ప వైతేనా నీ పేరు పొగిడించా,
ఆవు తోక పట్టుకొని ఆ లోకము చేరితివా,
ఆవు తోక పట్టుకొని ఆ లోకం ఎల్లయ్యా,
గోవు తోక పట్టుకొని గోదావరి
గోదావరి ఎల్లయ్యా.
ఆ ఇంద్ర సభలోన దేవేంద్ర లోకాన
ఆ ఇంద్ర సభలోన దేవేంద్ర లోకాన
మల్లెపూల చెట్టుకు నిలబోయి నిలిచినావ సంకుల రాజప్ప శుభోజయం కలిగి. బిడ్డ లక్ష్మి అరే
పేరైనా శివయ్య నీ బిడ్డ లక్ష్మి,
నీ పేరే పొగిడించా, నీ మాట పొగిడించా,
నీ పేరే పొగిడించా, నీ మాటే పొగిడించా.
రావి కానుకలిచ్చినడా రత్నాన పొగిడించా, వెండి కానుకలిచ్చినడా వేడుకతో పొగిడించా, నీ పేరునే పొగిడించనయ్యా. పేరైన సిరిగిరి శివయ్య నీ బిడ్డ లక్ష్మి, నీ పేరునే
పొగిడించనయ్యా.
పేరైన శివయ్య నీ బిడ్డ లక్ష్మి. ఆ పండగలాకు రావయ్యా, పబ్బాలకు రావయ్యా,
పండగలకు రావయ్యా, పబ్బాలకు రావయ్యా,
పది ఎందు రావలదు, పది ఎందు రావయ్యా,
పది రావయ్యా, పది మందు రావయ్యా.
కలలోన రావలదు, ఇలలోన రావలదు,
రావలదు, ఇలలోన రావలదు.
నువ్వయ్యే దారిలో చుక్కాలడ్డామాయాలా,
నువ్వయ్యే దారిలో సుఖాలడ్డమాయా,
నువ్వయ్యే దారిలో చంద్రుడడ్డామాయాలా,
నువ్వయ్యే దారిలో చంద్రుడడ్డమాయా.
జాలాటి బండెక్కి జలగమాడమన్నాడు, దండాన వస్త్రాలు పెట్టెల్లో సొమ్ములు పెట్టి
చూడమన్నాడు,
నట్టింట్లో కూర్చొని భోంచేసి పొమ్మనను,
నట్టింట్లో కూర్చొని భోంచేసి పోవయ్యా.
ఇల్లిడిచి నువ్వోతే ఇల్లు చిన్న పోయినాది, దొడ్డిడిచి నువ్వోతే
దొడ్డి చిన్న పోయ్యా.
నీ బిడ్డ లక్ష్మి నీ పేరే పొగిడించా,
నీ బిడ్డ లక్ష్మి నీ పేరే పొగిడించా.
ఆవు తోక పట్టుకొని ఆ లోకము ఎలవయ్యా,
ఆవు తోక పట్టుకొని ఆ లోకము ఎలవయ్యా.
గోవు తోక పట్టుకొని
గోదావరి ఎలవయ్యా, గోవు తోక పట్టుకొని గోదావరి ఎలవయ్యా.
ఆ సిరిమల్ల తోటల్లో శివ భజన, హరిమల్ల తోటల్లో
హరిభజన చెయ్యయ్యా.
ఆయింద్ర సభలోన దేవేంద్ర మల్లెపూల నిలువై నిలిచినావా సిరిగిరి శివయ్యా.
సభలోన
శుభోదయం కలిగింది. వ్యవసాయం లలితమ్మ నీ చిన్న బిడ్డైనా
పేరైనా లలితమ్మ నీ చిన్న సాయమ్మ,
ఎప్పుడు ఏడ్తాది, ఉరుకురికే ఏడ్తాది.
ఎప్పుడు ఏస్తాది ఉరుకురికే ఏస్తాది.
నీ పేరే మొగిడించనమ్మా, పేరైనా లలితమ్మ నీ చిన్న బిడ్డ సాయమ్మ.
నీ పేరే
రే మొగిడించనమ్మా, పేరైనా లలితమ్మ నీ బిడ్డ చిన్న బిడ్డ సాయమ్మ. పండగలాకు రావమ్మ, పబ్బాలకు రావమ్మ,
పండగలకు రావమ్మ, పబ్బాలకు రావమ్మ.
ఇంకా నీ బిడ్డను పిలిస్తేనే నేనొక్కనే పిలిచాలా, ఇంకెవరు పిలిచారు ఈ ఊరికి రాదమ్మా. జాలాటి బండెక్కి జలక వాడమన్నాడు, దండాన వస్త్రాలు కట్టి చూడ పెట్టెల్లో సొమ్ములు
పెట్టి చూడమన్నాడు.
అంటింటో కూర్చొని భోంచేసి
నట్టింట్లో కూర్చొని భోంచేసి పోవమ్మా.
ఇల్లిడిచి నువ్వు పోతే ఇల్లు చిన్న పోయినాది, దొడ్డిడిచి నువ్వు పోతే వీధిడిచి నువ్వు పోతే వీధి చిన్న పోయినాది. నీ పేరునే పొగిడించెనమ్మా, పేరే లలితమ్మ నీ చిన్న బిడ్డ సాయమ్మ. నీ పేరునే పొగిడించ
ఇంకా పదహైదు నిమిషాలు ఉంది.
నీ బిడ్డ సాయమ్మ.
పన్నెండు కానికే పదహైదు నిమిషాలు ఉంది.
ఆ ఊటోక పట్టుకొని ఆ లోకంబు ఎలవమ్మా, గోపుతోక పట్టుకొని గోదావరి సిరిమల్ల తోటల్లో శివభజన, హరిమల్ల తోటల్లో హరిభజన. పరమేశ్వర పాదాల్లో ఇకమైపోయినావా సంకుల లలితమ్మ. శుభోదయం కలిగింది. చిన్నపిల్లని ఏడ్చకుండా చేయి.
ఆ,
పెదకన్ను వచ్చిన శివలో పడుతుంది.
ఆ,
ఆ సోమోజు నాయుడు ఆ దొంగల మీద యుద్ధం చేశాడు కదా, అంతర్కట్టు మంత్రకట్టుతో దొంగలు పడగొట్టారు.
అవు అవు
అప్పుడు మాట్లాడడానికి చిన్న నోరు, కన్ను సున్నికి కళ్ళకు చూపు ఇచ్చినాడు.
లేదు, అవు ఆ రెండు ఇచ్చినాడు.
ఆ లేదంటే ఇచ్చినారు.
ఆ ఆ రెండు
ఆ మంత్రకట్టు తీరా అన్నాడు అసలు దొంగవాడు. ఇప్పుడు ఆ మంత్రాలు మాత్రం తిరగా మంత్రించాడు.
ఆహా ఆహా
చూచాడు కళ్ళతో కళ్ళు నులుపుకుంటూ చిన్నగా చూచాడు, సన్నగా నోటితో పలకరించాడు.
అవులే.
ఏమంటున్నాడు?
ఆ
కాళ్ళ కాడ ఇద్దరున్నారు, తలకాడ ముగ్గురు ఉన్నారు.
కాల కాల ఇద్దరున్నారా, తలకాయ
ఆ నాయన్న దొంగలు దండమా, అప్పా దొంగలు దండమా,
నాయన్న దొంగలో దండమా, అప్ప దొంగలో దండమా.
ఎవరు పంపుతే వస్తిరి దొంగలు,
ఏ రాజు
పంపుతే వస్తిరి, ఎవరు పంపుతే
ఎవరు పంపుతే వచ్చిరో దొంగలారా, ఏ తండ్రి పంపుతే వచ్చిరి.
పంపుతే వస్తిరి. పరాయి దొంగలు ఉన్నారా, ఇంటి దొంగలే ఉన్నారా,
పరాయి దొంగలు ఉన్నారా నాయనా,
దొంగ వాళ్ళరా,
లేక ఇంటి దొంగలే ఉన్నారా?
ఒరే ఊరు చెప్పి ఊరు దోయరా,
నాయనా,
పేరు చెప్పి తలా కొట్టారా,
ఊరు చెప్పి ఊరు దోయరా,
ఒరే దొంగ వాళ్ళరా,
పేరు చెప్పి తలా కొట్టారా.
నన్ను చంపుతే దొంగలు
దొంగలారా, నా భాగ్యమేమన్నా కలగునా, నన్ను చంపుతే దొంగలు నాయనా,
మేమన్నా వస్తాదా, నన్ను చంపుతే దొంగలు
కిషన్ బయటికి రావాలని
నా
నా భాగ్యం
వచ్చింది.
భాగ్యమేమన్నా కలగునా.
ఏమన్నా వస్తాదా అని దొంగ వాళ్ళని అడుగుతున్నాడు ఆ సోమోజీ నాయుడు. అప్పుడు చూశాడు అసాధ్యంగా వాడు, అరే తమ్ముళ్ళారా, ఎట్టయితే ఎట్టయితే ఎన్నో పాపాలు చేసినాం, ఎన్నో దొంగతనాలు చేసినాం, ఎన్నో దోపిడీలు చేసినాం, ఇక ఊరికే చేయాలి మనం, మన పుట్టకుడికి వస్తాం. ఇప్పుడు ఆ రాజుకు మనకు వైరం లేదు, పగ లేదు, పాట లేదు. కానీ ఆ గొడ్డోలు మాటలు వచ్చి మంచివాడు, పుణ్యాత్ముడు, పది మందికి సాయం చేసేవాడు, రాజు సోమాజీ వాడు మంచివాడు, చిన్నప్పుడు నాకు తెలుసు. కాబట్టి మనము ఊరు చెప్పుదాం, పేరు చెప్పుదాం, చంపి చంపించింది ఎవరు, చంపినది ఎవరు చెప్పుదాం అని. రాజా సోమాజీ నాయుడా, మేము పరాయి దొంగలం కాదు, నీ ఇంటి దొంగలమే, దత్తనే అనుకుంటున్నాం. చెమ్మెగాడు మమ్మెగాడు మంత్రులు మాదే పెద్దగా స్రాప్. వీడు మీ చిన్న కాలు విసుకోడు క్రిస్టియన్ క్రిమోజీ. ఐదు మంది దొంగ వాళ్ళు వచ్చినాం, దో మీ చిన్న చంపమన్నాడు, మేము చంపుతాం. చూడు రాజా, మాదేం తప్పు లేదన్నా. సరే సరేనా కదా, చంపుతారు కదా దొంగ వాళ్ళరా, నన్ను చంపుతే దొంగలు చిన్నబ్బా ఏమిస్తానన్నాడు.
నన్ను చంపుతే దొంగలు నాయనా, చిన్నబ్బాయి ఏమిస్తానన్నాడు.
ఒరే నన్ను చంపితే దొంగ వాళ్ళారా, చిన్నబ్బా ఏమిస్తాన్నాడు. ఊరికనే రారు కదా నాయనా? అవు ఊరికే రాం కదయ్యా. దో చేతులు చేరు చేరు బంగారు గడియాలు, మంచిగా లక్ష పైకం, లక్ష వరాలు, ఒక కొమ్మటేనుగా, దో మంచిగా ఐదు ఊళ్ళ జాగిరి, దో మా మీద ఉన్న పాత కేసులు అన్నీ తెచ్చన్నాడు. అందుకని ఆశపడి వచ్చాం రాజా. ఎట్లా లక్ష పైక వాటిస్తేనా రెండు లక్షలే ఇస్తారా?
లక్ష పైకి వాడు రెండు లక్షలు ఇస్తానా,
గట్టిగా ఐదు ఊర్లు వాటిస్తేనా పది ఊర్లు నేను ఇస్తానా?
ఐదు ఊరు వాడిచ్చెనా పది ఊర్లు నేను ఇస్తానా.
ముందు మాట మీదున్నది, ఎనికి మాట నాదున్నది.
ముందు మాట మీరు ఉన్నది, ఎనికి మాట నాది చూడాలి.
నాయనా నన్ను చంపితే ఆలి బతికి బాలేవాడిని. వయసు బారిగా ఒక పిల్లవాడు, ఆరు నెలల పిల్లవాడు తులేరావు, తమ్ముడు లేదు పిల్లలు, నా మాట వినండిరా, నన్ను చంపొద్దండి. వాడు గొడ్డోడు చిన్న చిన్నప్ప సిద్ధనాయుడు, దో వాడు ఇచ్చిన దానికంటే నీకు మీకు రెండింతలు ఇస్తా. దో మీరందరూ వాడు ఆడిపోతే వాడు మిమ్మల్ని చంపేస్తాడు కదా, మీ భార్య పిల్లలతో నేను తెప్పిస్తా, ఈయనే ఉండండి మా కర్రకోటలోనే. మేము ముగ్గురం, మీరు ఐదు మంది, ఎనిమిది మంది మనం అన్నదమ్ములం. ఒక మాట మీద ఒక కంచారం ఒక మంచారం వండుకుందాం. ముందు మాట మీరు, వెనక మాట మాది, మీరేం చెప్తే చేస్తా. నన్ను చంపుతే దొంగలు నా భాగ్యం ఏమన్నా వస్తాదా?
నన్ను చంపితే దొంగలు
ఒరే దొంగ వాళ్ళారా,
నా భాగ్యం ఏమన్నా కలగోరా
తమ్ములు నేదరి పిల్లలు
నాయనా.
ఎచ్చులు బుద్ధులు తెలియావు,
తమ్ముడు నేను పిల్లలున్నారు నాయనా దొంగలారా, ఎత్తులు బుద్ధులు తెలియా
కొడుకు తులేరా ఉన్నాడే,
నాయనా.
భార్య వసిది ఉన్నది.
కొడుకు తులేరా ఉన్నాడు నాయనా,
ఒరే దొంగ వాళ్ళారా,
భార్య తీరలేనా
ఒరే కొత్తంగా కోటలు గడతీరా
నాయనా.
దొంగ వాళ్ళారా, కోట మోజు తీరలేదురా.
కొత్తగా కోటలో గడిచిరా
కర్రకోట కట్టే కోట మోజు
కోట మోదు తీరలేదురా
ఆలి భ్రమత తీరలేదురా,
నాయనా.
కొడకు ముద్దు తీరలేదురా.
హాలి ముద్దు తీరలేదురా,
దొంగ వాళ్ళారా,
కొడుకు ముద్దు తీరలేదురా
నన్ను చంపుతే దొంగలు
నాయనా.
నా భాగ్యం ఏమన్నా వస్తాదా?
నన్ను తప్పుతే నాయనా నాయనా, నా భాగ్యం ఏమన్నా కలగురా
ఒరే చుట్టూ ముట్టు పొగ వాళ్ళురా,
నాయనా.
అరే చుట్టమన్నవాడు లేడురా,
చుట్టూ ముట్టు పగ దారులు నాయనా, చుట్టమన్న వాడు లేడురా
ఒరే ఆయి భాయి ఎవడు లేడురా,
నాయనా.
అరే ఆత్మ బంధువులు లేరురా.
హాయి బాయి మనకు లేదురా నాయనా, ఆత్మ బంధువులు లేడురా.
ఒరే చిన్నప్ప సిద్ధోయి నాయుడే, వాడే పగవాడున్నాడు.
చిన్న పసితోయి నాయుడు వాడే పగదాటున్నాడా.
ఒరే రాజు సోమోజీ నాయుడే, దరవారు సోమోజీ నాయుడు.
రాజే సోమయి నాయుడు నాయన సోదరి నాయుడు.
ఒరే గోడు గోడు నా నాయనా, రాజే దుఃఖ పోతాడా.
గోడు గోడు నా నాయన వాడే పోతాడా.
రాజు దుఃఖమే దైవమా, చెప్పా రాజు దైవమా,
రాజు నాయన
చెప్పరాని విలుగాదురా అని అనేకంగా దుఃఖపోతున్నాడు రాజు సోమోజీ నాయుడు. అలా సోమోజీ నాయుడు దుఃఖం చూసి పెద్దంగా అస్త్రావానికి కఠినాత్ముడికైనా కనికరం వస్తాడు రాజు దుఃఖం చూస్తే. అలా చూసి రాజు ఆ అస్త్రాపు దొంగ వారి కళ్ళ కూడా నీళ్ళు నీళ్ళు వచ్చినాయంట. ఒరే పసి బాలేవాడిని చంపుతున్నాం రా, అరే ఇడిచి పెడదాం లేరు తమ్ముళ్ళ, మన వాడులే వాడులే వాడు కిసాలు, ఒరే కిసాలకి ఇడిచి పెడదామా, ఓ ఇడిచి పెడదాం. మళ్ళీ అడిగో సిద్ధ సిద్ధానికి ఏం చెప్తావు, ముగ్గురు దొరికిండ్రి, ముగ్గురు దొరికితే ఆ ముగ్గురిని ఇడిచిపెట్టినారు కాలువలో పడితే అని చెప్తా. ఇంకా చెప్తా గుడ్డోడు మమ్మల్ని బతకనిస్తాడా రాజా, ముందు పోతే నువ్వు వెనకపోతే గొయ్యి, మేమేం చేయలేం, పట్టడం మా వంతు చంపడం వాని వంతు, వాడు గాన వాడిని ఏడుకో, వాడు కానీ ఇడిచిపెడితే నేను ఇట్లే ఇడిచిపెట్టిపోతాం రాజా అని చెప్పినాడు పెద్ద అస్త్రాపాడు. వాళ్ళు నలుగురు దొంగ వాళ్ళు ఆ పక్క తిరిగి ఏడ్చుకుంటున్నారు. వాళ్ళు కూడా బాధ లేక వయసు పిల్లవా వయసు భార్య ఉందంట, పిల్లవాడు సన్న పిల్లవాడంట, తమ్ముడు నేత్ర పిల్లలంటరా, రాజు బతికి బాలే వాళ్ళేరా అని ఎంత చెప్పినా వినటంలే, సంపే సంపేదంటే సరే రాజు అడుకుంటే నాయన కిరిశాల కిరిమోజీ ఏం ఏమయ్యా ఇడిచిపెట్టరా, ఇడిచిపెట్టాను, గొంతు కోస్తా, చంపుతావా, చంపుతా, సరే సర్లే నాయన, ఇంకా నాకు అలే భారం ఈడుకుంది, నా రుణ భారం ఈడుకుంది, ఇంకా మనము ఏడికి జీవించాలని అడిగే ఉండాలా అని రాజు ఇంకా బతుకు మీద ఆశించి పెట్టి, ఒరే కిరిశాల కిరిమోజిగా నేను చెప్పుడు గొంతుకోయి దో ఎన్న పూసలో ఎంటిక తీసినట్టుండాలా, అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టుండాలా, అంత శుద్ధి పెద్దగా తీరా అన్నాడు. ఓ సరే బాగా గొచ్చ గొంతుకని అన్నాడు. సర్లేని అప్పుడు ఏం చేసినాడు ఆ రాజు, ఏ విధంగా భార్య పిల్లలు తట్టుకొని ఏడుస్తున్నాడు రాజు. మామ వంతు భయ వింటావా, కొమర వంతు భయ వింటావా, కొమ్మ వంతు భయ అప్పుడు వస్తానంటివే
ఇప్పుడన్నా రాకపోతే అప్పుడు వస్తానంటివే,
కపోతీవా భామాకుబాయ్.
ఇప్పుడు రాకపోతీరా.
అరే ప్రాణము పోయే వేళలో ఎవరు వెంటారారురా.
ప్రాణము పోయే వేళలో నాయనా ఒక్కరన్నా రాకపోతీరా.
తమ్ముడు సమంజి నాయుడా, తమ్ముడు పీరోజి నాయుడా,
తమ్ముడా సోమోయి నాయుడు,
నడిపి తమ్ముడా చిన్న తమ్ముడా, తమ్ముడా పీరోజి సందే కాడ వస్తానంటిరే.
నాయుడా
ఒరే ఇప్పుడన్నా రాకపోతీరా.
అప్పుడు వస్తానంటిరో తమ్ములారా, ఇప్పుడైనా రాకపోతీరా.
రెడ్డి సుబ్బారెడ్డి వింటావా, కరణము రాఘవులు వింటావా?
రెడ్డి సుబ్బారెడ్డి వింటావా,
సుబ్బారెడ్డి
కర్ణమెల్లాగి వింటావా?
అప్పుడు వస్తానంటిరే, ఇప్పుడన్నా రాకపోతీరా.
అప్పుడు వస్తానంటిరో నాయనా,
అప్పుడు అందరూ వస్తామంటే
ఇప్పుడైనా రాకపోతీరా.
భార్యల తమ్ముల తలుచుగా రాజే దుఃఖ పోతాడా,
భార్య తల్లుల తరచుగా రాజు పోతుకపోతాడా.
తమ్ముడు దుఃఖ పోతా. అప్పుడు భార్య తమ్ముడు భార్యని ఆ రెడ్డి కర్ణం రాఘవుల్ని తలుచుకొని తమ్ముడు తలుచుకొని దుఃఖపోతాడు. అప్పుడు వస్తామంటారు అందరు, నేను వస్తాను నేను వస్తాను. ప్రాణం పోయేటప్పుడు ఎవడు వస్తాడు? ఎవరు రాడు. పోతా ఒకటే, వస్తా ఒకటే, ఈ మధ్యలో ఉన్న ఇవన్నీ మాయ అని అప్పుడు ఆ రాజు సోమగారు చూసి, రే ఇప్పుడే ఇడిచిపెడతావరా, ఇడిచిపెట్టంటే గొంతుగా కోస్తానన్నాడు. సరే ఇంకా కొద్దులేరా అంటే అప్పుడు పెద్దలు తలుచుకుని ఏ విధంగా దుఃఖపోతున్నారు రాజు. తాత బజే రావు దండమా, తండ్రి నారాయణరావు దండమా,
తాత బజేరావు దండమా, తండ్రి నారాయణరావు దండమా,
అవ్వా సంధమ దండమా, తల్లి దారుకై దండమా,
అవ్వల సుబ్బయ్య దండమా,
తల్లి దారుకై పెద్దలంతా కాలమైనారే, పెద్దవానిగా ఉంటేనే
పెద్దగా నేనే ఉంటీరా
చారి చేపు దొడ్డి కాడలో నా ప్రాణమే పోతాది అని అనేకంగా దుఃఖపోతున్నాడు ఆ రాజు సోమోజి నాయుడు. ఆ రాజు దుఃఖం చెప్పనీకి వర్ణనా తీర్థము. రామచంద్ర భజే రామ రామయ్యో రామయ్య రఘురామ
రామ రామచంద్ర భజే రామ రామయో రామయ్య రఘురామ రామ.
తూర్పు నాటి రాజబొబ్బిలి పిల్లలు
రాజబొబ్బిలని రామ తూర్పునాటి రాజబొబ్బిలయో తుల్లదోగుతారా
పక్కదేవ్ పొడికోడి. అరే ఎలమలు కట్టిన రాజబొబ్బిలి ఎలాగున్నది
రాజదుర్గమది ఏమిదాగున్నాదో రామ ఎలమలో కట్టిన రాజదుర్గమి ఏమిదాగున్నాదో
అరే పగలు చూసిన పల్లె బొబ్బిలి పల్ల పూసి విధము.
నా పల్ల బొబ్బిలది మల్ల పూసి రామ పగులు చూసిన పల్ల బొబ్బిలి పల్ల పూసి
అప్పటి నుంచి వాళ్ళిద్దరు మాట్లాడుతూనే ఉన్నారు. ఏం మాటలు?
అరే రేయి చూసిన పల్లె బొబ్బిలి రేల పూసి విధము.
అప్పటి నుంచి మా అమ్మ పెద్దన్న మంది మాట్లాడుతూనే ఉన్నారు. ఏం మాట్లాడినారు అప్పటి నుంచా?
రాజదుర్గము రేల పూసి
ఏం మాట్లాడినారు?
రణము రణము రణమంట ఉన్నది రాజబొబ్బిలోను
ఏం మాట్లాడుతున్నారు? మాట్లాడితే
రాజబొబ్బిలోను రణము వంట ఏడు గడియలో బొబ్బిలి ఎగా వెలుగు, గడియలో బొబ్బిలి ఎగా వెలుగు.
మాట్లాడుతున్నావు.
కొండకు పక్కన కోనకు పులి బొబ్బిలోని
రామ కొండకు నడమ కోటకు
పులి బొబ్బి. అలా బొబ్బిలి కోట ఉంటే ఆ బొబ్బిలి కోటలో ఆ పాపారాయుడు ఏ విధంగా ఆ కోడి పందానికి వస్తున్నాడు, ఏ ఊరికి? ఆ పూసలపాటికి. అప్పుడు ఇంకా పాలగలం లేపుడు ఆ పాపారాయుడు. లేయండి కొడుక లేయండి కొడుక బొబ్బిలి ఎలమాలు
బొబ్బిలి ఎలమాలు రామాలయండి కొడక లయ్యండి కొడక బొబ్బిలి ఎలమాలు రామ
పక్కదేవ్ కోడి కోడి లేయమంటే ఏమి సోకునాలేస్తారు పాలగాళ్ళు.
ఎలమ పాలగాళ్ళ రామాలయమంటే ఏమి సోకున ఎలమ పాలగాళ్ళ రామ
నూటికి కోటి నోటికి మీసం నూటికి లేచినారా రామా.
వందని జలములో నూటికి లేచినారా రామ కోటికి మిస్సు వందని జలములో నూటికి లేచినారా రామ.
మున్నిటికేమో ఎలమ పాలకలు చాలా లేచినారా
రామ మున్నూటి ఎలమ పాలగాలు చాలా లేచినారా.
ఎరమ బాలగాలు ఓ బంగారు పలకల కోనేటి బావి కదలై వచ్చినారు
కోనేటి బాయికి స్నానానికి వచ్చినారా రామ. బంగార పలకల కోనేటి బాయికి స్నానానికి వచ్చినారా రామ.
బంగారు పలకల కోనేటి బావిలో తానమాడినారు రామ.
కోనేటి బాయిలో బంగారి పలకల కోనేటి బాయిలో స్నానమాడినారా.